చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోవాలి అని చెప్పని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి మాత్రమే సమాజంలో కానీ దేశంలో కూడా ఒక పేరు ప్రఖ్యాతలు చిరస్థాయిగా మిగిలిపోయే అవకాశం మరి కొంతమందికి మాత్రమే వస్తుంది. అలాంటి కొంతమందిలో గొప్ప వ్యక్తి, గొప్ప రాజకీయవేత్త, గొప్ప నాయకుడు, గొప్ప మానవతావాది, కుల మత అతీతాలకి సమాజం పట్ల అంకిత భావంతో తన ప్రాణాలను సైతం తృణప్రాయంగా పెట్టి సేవ చేసినటువంటి గొప్ప నాయకుడిగా చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించినటువంటి వ్యక్తిగా వంగవీటి మోహన రంగా అనే పేరు ఈ చరిత్ర ఉన్నంతకాలం కూడా ఉండిపోయే విధంగా ఆయన చేసిన అతి కొద్ది కాల ఎమ్మెల్యేకే ఈ రోజున 78వ జయంతిని, అలాగే ఆయన చనిపోయి నేటికి 37 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా ఇంత ఇదిగా ఊడు ఊడు వాడవాడ విగ్రహాలు పెట్టి ఆయన అభిమానులు కానివ్వండి, ఆయన ఆరాధించేటువంటి వ్యక్తులు కానివ్వండి, ఇంత ఇదిగా చేస్తున్నారంటే ఎంత గొప్ప వ్యక్తిగా మనం పరిగణించాలో మాటల్లో చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వైపు తిప్పినటువంటి వ్యక్తిగా చరిత్రలో మిగిలినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఆయన జైల్లో ఉండి నామినేషన్ వేస్తే గెలిచినటువంటి చరిత్ర ఆయనది. ఎంతమందికి ఉంటుంది నా రాజకీయ నాయకుల్లో ఎలాంటి అరుదైనటువంటి విజయం? ప్రజల గుండెల్లోంచి వచ్చినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి తరపున, అలాంటి వ్యక్తికి, అలాంటి నాయకుడికి, అలాంటి మహోన్నతమైనటువంటి దేశ రాజకీయాల్లో తన పేరును చిరస్థాయిగా ఉన్నటువంటి నాయకుడికి ఈ రోజున మా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా అందరి సమక్షంలో 78వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం మేమందరం కూడా చాలా గర్వంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకనంటే నాయకులు ఎప్పుడూ కూడా స్ఫూర్తిదాయకమే. వారి అడుగుజాడల్లో నడవటం మాలాంటి కొత్త తరం రాజకీయ నాయకులకి మేమంతా కూడా ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాం. రంగా గారు ఆయన ఒక్కటే ఒకటి చెప్పాడు, పుట్టేటప్పుడు శ్వాస మాత్రమే ఉంటుంది, పోయేటప్పుడు పేరు మాత్రమే ఉండాలని చెప్పని వంగవీటి మోహన్ రంగా గారు చెప్పారు. నిజంగానే ఆయన పుట్టినప్పుడు ఆ శ్వాసతో పుట్టి ఆయన చనిపోయేటప్పుడు ఆయన పేరుని చిరస్థాయి చేసుకునేటువంటి వ్యక్తిగా చరిత్రలో మిగిలాడు ఆయన. అలాంటి నాయకుడికి ఘనంగా మేము ఈ రోజున జయంతి తరపున నివాళులు అర్పిస్తూ మా అందరి నాయకులు మేమందరం కూడా ఆయన అడుగుజాడల్లో ఆయన స్ఫూర్తిలో ముందుకెళ్తామని చెప్పని మరొకసారి వంగవీటి మోహన్ రంగా గారికి ఈ యొక్క జయంతి తరపున మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, టైగర్ వంగవీటి మోహన్ రంగా, కులమతాల అతీత నాయకుడు వంగవీటి మోహన్ రంగా.